Hi friends, అందరికీ welcome to our channel AJS Official Videos. Friends, మా వైఫ్కి కొంచెం ఫీవర్ వచ్చింది. ఫీవర్ వచ్చి తను పడుకొని ఉంది. తనకు చేత కావట్లేదు పాపం, హెల్త్ బాగాలేదు కదా అని చెప్పేసి మేమే బట్టలన్నీ పిండేసి ఆరేసిన. బట్టలన్నీ పిండేసి ఆరేసిన. కాకపోతే ఆ బట్టలు పిండుపో, బోలు తోముపో అని చెప్పేసి సీరియస్ అవుతా. ఇంట్లోకి వెళ్ళి సీరియస్ అయ్యి ఏమంటుందో రికార్డ్ చేపిస్తాం మా బామ్మర్దితో. పడుకొని ఉందంట చూడండి ఫ్రెండ్స్. తను పడుకొని ఉంది. ఆమెను లేపి ఆమెకి ఏదో ఒక పని చెప్పినట్టు చేస్తా. కొంచెం ఫీవర్ తగ్గిందో చూస్తా ఫస్ట్ పాపం. కొంచెం ఉంది ఫ్రెండ్స్ పాపం. అని ఓయ్ అను ఏయ్ ఇటు లే. అయితే బట్టలు గిట్లా ఆనే నానబెట్టిన ఓడి పెడతాడు నడు.
ఏం చేయాలి? నాకు చేతనైతే జీరం వచ్చినప్పుడు కూడా.
జ్వరం ఉంటే నాకు కూడా బాడీ పెయిన్స్ వస్తున్నాయి, నేను గట్టినే చెప్పుకుంటున్నానా? ఇటు తిరుగు లే.
ఏది నాది ఒక్కటైనా చెప్పు, నాకు జీరం వచ్చి శాతనైతే లేదు.
చేత కాకపోతే ఏం చేస్తావు మరి? ఆ ఓడి పిండాలా?
అబ్బ కొంచెం శాతనైనాక ఓపిక వచ్చినాక నేనే లేచి పిండుకుంటా.
అవసరం లేదు, పో పిండుకోపో ఫస్ట్ అయితే.
అరే చేతనైతే లేదంటే అర్థం చేసుకో.
తగ్గింది కదా, జ్వరం తగ్గింది, పోనాడు.
అరే ఓపిక ఉండద్దు, మొత్తం కాలు రెక్కలు ఎక్కడే అక్కడ గుంజుతున్నాయి. ఇప్పుడే కదా డాక్టర్ వచ్చి సూదేసిపోయిండు.
1 అవర్ 2 అవర్స్ అవుతుంది.
అబ్బా అర్థం చేసుకో, అంత వామిటింగ్ వచ్చినట్టు ఎటో ఎటో అవుతుంది.
ఫస్ట్ లేచి ఇక బట్టలు పిండుపో, ఆయనతో బోల్ తోముపో, అవి నేను లోపల పెడతా.
వామ్మో, ఓపిక ఉంటే నేను చేయకపోతాను.
నడు.
ఇప్పుడు మా అమ్మ వాళ్ళు ఉంటే గట్నే మాట్లాడా చెప్పు. నువ్వు కాకపోతే ఎవరు అర్థం చేసుకుంటారు నన్ను?
నాకు శాతం అయితే నాకు కనబడుతుందా? నేను ఏడ చేయాలి? మెల్లమెల్ల ఎట్లా చేస్తా కానీ నాకు కూడా ఓపిక లేదు.
ఏదో ఒక కాడికి చేయి నేను.
నడు.
సరే అవన్నీ అక్కడ పడే, నా పానం కన్నా ఎక్కువ కదా, నేను తర్వాత నేను చేస్తాను. నాకు శాతం అయితే లేదు, పో నన్ను వండుకొని.
ఏ చె నడు. ఏంది నాకు రలు చెప్తున్నావా? సరే నడు.
పండుకొని నేను పుట్టుకున్నాను తలకాయ, నన్ను పండుకొని జర.
కొట్టుకో, తలకాయ కొట్టుకో, గోడకేసి గుద్దుకో, నడు.
అంటే పానం కన్నా ఎక్కువనా?
మాడ పని కూడా చేస్తాడు మరి.
నాకు చేతనైతే లేదు, నాకు వాంతింగ్ వస్తుంది, కాలు రెక్కలు గుంజుతున్నాయి కొంచెం కూడా అర్థం చేసుకోలేదు.
టాబ్లెట్స్ ఇచ్చిర్రు, వేసుకోపోయాను. టాబ్లెట్ ఇచ్చే వేసుకోలే.
పాప బడికి వచ్చేదాకా నన్ను వండుకుని, ఇప్పుడు పాప బడికి వచ్చాక మళ్ళీ నాకు ఈ పనేనా?
అది ఇప్పుడు వస్తుంది పాప స్కూల్కి పోయి.
కోసేపన్నా వండుకోవద్దా నేను?
ఫస్ట్ ఆ బట్టలు పిండేయపో.
నాకు వాంతింగ్ వచ్చినట్టు అవుతుంది, నాకు శాతన అయితలేదు.
ఏ అరే మరి ఎవడు చేస్తాడు?
ఇప్పుడే కదా నేను డాక్టర్ సూదేసి నాకు గోళీ వేసుకుని అవ్వని అరగను వద్దా గోళీలు.
అరే 2 hours 2.5 hours అయిపోయింది చెప్పేది నేను.
నన్ను ఎందుకు ఇంత బాధపడుతుంది? అదే మా వాళ్ళు ఉంటే ఇట్లా చేస్తా.
అయ్యో అయ్యో నీ ఏడుపు పాడుగాను. గిటు ఫస్ట్ చెప్పేది నువ్వు. ఫస్ట్ నువ్వు ఆ బట్టలు పిండేసేయి, ఎండేసేయి, ఆ బోల్ తోము, నేను కడిగి లోపల ఇంట్లో పెడతా, అయిపోతుంది. నడు.
ఏమన్నా ఇంత కూడా అర్థం చేసుకుంటలేవు నన్ను.
అర్థం చేసుకుంటే ఏందన్నాడు.
నువ్వు మొత్తానికి సాధన ఎక్కడెక్కడ గుంజుకొస్తుంది.
ఓ ఓ ఓ ఓ చాలు చాలు, ఏడో ఏడో ఏడో. గిటు గిటు గిటు, అరే ఇటు పెట్టరా, ఇటు గిటు చూడు, ఇటు లే, ఏడో ఏడో పిచ్చాను అట్లా కాదు లే.
మా అమ్మ వాళ్ళు ఉంటే గిట్నే చేస్తా.
దా ఇద్దరం చేసుకుందాం దా. ఇద్దరం.
నేను చెయ్యను, పండుకుంటా కొంచెం.
అరే ఇద్దరం చేసుకుందాం దా.
నీకు చేతనైతే చెయ్యి, లేకపోతే పండుకొని తర్వాత చేసుకుంటా.
నా
అర్థం చేసుకుంటున్నావు చెయ్యి, లేకపోతే అన్నీ ఉండని.
అర్థం చేసుకునే వల్ల
ఎట్ట పడితే అట్టే మాట్లాడతావు. చేత కాకపోయినా బట్టలు పిండిపో అవి పిండిపో అంటే మనిషికి చేతగా సావనీయ మరి.
నేను సావమని అవ్వడం అనలే అన్నాడు. ఇద్దరం నువ్వు పిండు నేను ఎండేస్తా.
నువ్వు కాకపోతే ఎవరు అర్థం చేసుకుంటారు? మా వాళ్ళు ఉంటే గిట్నే మాట్లాడిపో, నేను పోతే.
ఓ నా ఓకే ఓకే అట్లా అనద్దు, సారీ సారీ జోకు. ఇది చూడు ఇది చూడు, ఆడు వీడియో తీస్తుండు చూడు చూడు ఇది చూడు, వీడియో తీస్తున్నాడు. జోకు.
అంటే ఇప్పుడు నా మీద నువ్వు ప్రాంక్ చేసినావా?
ఫ్రాంక్ కాదు, అట్లా ఏం చేస్తుందని ఏడిపిద్దామని చేసిన. లే
ఇప్పుడు ఈ టైంలో కూడా గట్లాంటివి అవసరమా చెప్పు?
అరే అట్లా జోకు నవ్విపిస్తున్నా లేస్తావు కదా, తొందర జ్వరం తగ్గుతావని.
ఏంటిది నవ్వుపించి నాకు ఎంత బాధ అనిపించింది. నువ్వు కాకపోతే ఎవరు అర్థం చేసుకుంటున్నాను?
లే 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 what a joke దా, ఊకో ఊకో ఏడవద్దు, మనకు మనం చేసుకోకపోతే వాళ్ళు చెప్తారా. లే లే ఇటు పెట్టరా లే. ఇది చూడు, సబ్స్క్రైబ్ చేయమని చెప్పు, సపోర్ట్ చేయమని చెప్పు.
దీనికి పక్కా రివెంజ్ నేను కూడా తీస్తా ఫ్రెండ్స్ ప్రాంక్. కానీ ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఇది ఫ్రాంక్ కాదు వట్టిగా,
మా ఆయన మంచోడే ఫ్రెండ్స్. అదే ఎందుకో సడన్గా ఎంత సడన్గా అంటున్నాడు ఏంది అనుకున్నా కానీ ఇట్లానే చేస్తాడు అనుకోలే. అర్థం చేసుకుంటాడు. ఎందుకంటే నాకు మా లవ్ మ్యారేజ్, మా పేరెంట్స్ ఎవరు మాట్లాడారు. ఈయన కాకపోతే ఎవరు అర్థం చేసుకుంటారు నాతోని, ఎవరు మమ్మల్ని అర్థం చేసుకోరు. మాకు కొంచెం కనబడదు కదా ఫ్రెండ్స్, మా ఆయనకి చాలా తక్కువ కనబడదు. కానీ ఉన్నంతలో నాకు ఉన్నంతలో ఆయన మంచి మనసుకు నాకు హెల్ప్ చేస్తాడు ఫ్రెండ్స్. అట్లా అని కాదు, కానీ పక్కా రివెంజ్ ఫ్రాంక్ తీస్తా. Thank you friends. ప్రతి ఒక్కరైతే చూసి వదిలేయకండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఏది ఫ్రాంక్ కాదు వట్టిగా కావాలని చేయమన్నా. ఒక నేను వట్టిగా అన్నా.
Thank you friends. Okay.